మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని నల్ల నరసింహారెడ్డి ఎడ్యుకేషన్ సొసైటీ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ ఆధ్వర్యంలో టెక్ ఫార్మా సంప్రతి 2024 కార్యక్రమానికి ముఖ్య అతిథిగా managing director TSRTC Sajjanar IPS, Kakatiya university pharma director Raghuram Rao పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ paper presentation, project works, poster presentation, short films కార్యక్రమాలు చేపడుతున్నారని అన్నారు. ఈ వేదిక ద్వారానే విద్యార్థుల్లో ఉన్న టాలెంట్ బయటికి వస్తుందని అన్నారు. విద్యార్థులు కొత్త కొత్త ఐడియాలతో ముందుకు వెళ్లాలని, ముఖ్యంగా హైదరాబాదులో, బెంగళూరులో, పూనాలో చాలా మందిని మోసం చేస్తున్నారు. ఇలాంటి నెట్వర్క్ స్కీమ్లో చేరి లైఫ్ నాశనం చేసుకోవద్దని అన్నారు. మీరందరూ కూడా మంచి సంస్థ, మంచి ఎన్విరాన్మెంట్ ఉంది కాబట్టి మీరు కష్టపడి చదివి ఐపీఎస్ ఆఫీసర్ కావాలని కోరారు. విద్యార్థులు హెల్మెట్ ధరించి, ట్రాఫిక్ రూల్స్ పాటించి తన ప్రాణాలు కాపాడుకోవాలని అన్నారు. డ్రగ్స్కు, ఇతర చెడు అలవాట్లకు దూరంగా ఉండి చదువుపై దృష్టి పెట్టాలని అన్నారు.
నమస్సులు. ఈరోజు టెక్ ఫెస్ట్ అనే సందర్భంగా టెక్ సంప్రతి, అదేవిధంగా ఫార్మా సంప్రతి అంటే ప్రతి సంవత్సరము ఇది ఆనవాయితీగా కండక్ట్ చేస్తూ ఉన్నాము. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే, పిల్లలు మా దగ్గర చేరిన తర్వాత ఈ 4 సంవత్సరాలు వాళ్ళు నేర్చుకున్న దాన్ని, వాళ్ళు అభ్యసించిన దాన్ని, వాళ్ళకున్న నాలెడ్జ్, ఇక్కడ ఇంప్రూవ్ చేసుకున్న నాలెడ్జ్ని వాళ్ళు ఇక్కడ ప్రజెంట్ చేయడానికి ఈ రోజు నుండి 3 రోజులు కంటిన్యూగా వాళ్ళకి అవకాశం ఉంటుంది. ప్రతి ఈవెంట్ ఇక్కడ సపరేట్గా ఆర్గనైజ్ చేసి వాళ్ళకు అంటే వాళ్ళ ప్రజెంటేషన్స్కి, తర్వాత వాళ్ళ స్కిల్స్ ప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక వేదికగా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. దీనికి చాలా స్పందన అంటే అంటే చాలా రాష్ట్రం, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది పిల్లలు వచ్చారు. మా పిల్లలతో కలిసి వాళ్ళు షేర్ చేసుకుంటూ వాళ్ళ స్కిల్స్ని ఇక్కడ ప్రజెంట్ చేయడానికి ఇది ఒక అవకాశంగా మేము కల్పిస్తాం. దీనికి మీరు అందరూ అంటే సహకరించినందుకు thank you.
అనేది వీళ్ళు యాన్యువల్ ఈవెంట్గా పెట్టారు.
కింది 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 కనబడుతుంది.
13 సంవత్సరాలుగా చేస్తున్నారు. చాలా సంతోషం అనిపించింది. ముఖ్యంగా 18 కాలేజీలు వాళ్ళు వచ్చారు. 2600 మంది రిజిస్టర్ చేసుకున్నారు. అంటే ఇది ఒక మినీ నేషనల్ కాన్ఫరెన్స్ లాగా అనిపిస్తుంది. చాలా చక్కటి గ్యాదరింగ్. నరసింహారెడ్డి గారు అద్భుతమైన ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ పెట్టారు. దాంట్లో నేను కోరుకున్నది ఒకటే, ఏంటంటే మనకు ఇన్నోవేషన్ అంటే కొత్తది కనుక్కోవాలి, కొత్త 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 విషయాలు మనం చర్చించుకోవాలి, దాన్ని సమాజానికి ఉపయోగపడే విధంగా. అంటే మనం ఇప్పుడు ఉన్నది డిజిటల్ ఏజ్లో ఉన్నాం కాబట్టి మనకు ముఖ్యంగా ఆరోగ్య సమస్యల విషయంలో మాట్లాడాను నేను. దాని విషయంలో ఏంటంటే అర్లీ డయాగ్నోసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. దానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడవచ్చు. చాలా చాలా కొత్త స్టార్టప్స్ వస్తున్నాయి దాంట్లో. అలాగే డయాగ్నోస్టిక్స్, ట్రీట్మెంట్ విషయంలో కూడా 3D printing అనేది వస్తుంది. దాని ద్వారా అద్భుతమైన ట్రీట్మెంట్ స్ట్రాటజీస్ వచ్చేసాయి. వాటన్నిటిని కూడా నేను హైలైట్ చేసి పిల్లల్ని, యంగ్ బ్రెయిన్స్ని ప్రతివాడు ఇన్నోవేటరే మనం.
యాన్యువల్ టెక్నాలజీ, కల్చరల్ మరియు స్పోర్ట్స్ ఫెస్టివల్ అయిన సంప్రతి మన నల్లా నరసింహారెడ్డి గారి కాలేజ్లో అటెండ్ కావడం చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ఒక మంచి ఎన్విరాన్మెంట్, మంచి ఒక విజన్తోని ఈ సంస్థని డెవలప్ చేసిన మన నల్లా నరసింహారెడ్డి గారికి, ప్రశాంత్ రెడ్డి గారికి నా తరపు నుంచి కూడా పేరు పేరు అభినందిస్తున్నాను. అదేవిధంగా మన ఈ యొక్క కాలేజ్కి డైరెక్టర్ అయిన కృష్ణారెడ్డి గారు ఈ సంస్థ అచీవ్మెంట్స్ గురించి, ముఖ్యంగా ఇక్కడ ఉన్న టీచర్స్ గురించి కూడా చాలా పేపర్స్ పబ్లిష్ చేశారు, చాలా స్టడీస్ చేశారని కూడా చెప్పడం జరిగింది. చాలా congratulations to all of them. చాలా గర్వం కూడా అనిపించింది. ఈ యొక్క ఫెస్టివల్లో పిల్లలు కూడా మనము పెరుగుతున్న టెక్నాలజీ కావచ్చు, దాని నుంచి కూడా మన జరిగే ఒక తప్పులు కూడా కొన్ని జరుగుతున్నాయి. సో దాని గురించి కూడా జాగ్రత్త ఉండాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా లైఫ్లో కూడా డిసిప్లిన్ ఉంటే ఏం సాధించవచ్చు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నేను ఎందుకంటే ఇప్పుడు ఒక అంతకుముందు పోలీస్ ఆఫీసర్గా, ఇప్పుడు ఒక మేనేజ్మెంట్లో కార్పొరేషన్లో పనిచేయడం జరుగుతుంది. నా అనుభవాన్ని కూడా స్టూడెంట్స్గా చెప్పడం జరిగింది. ప్యాషన్తోని పని చేయాలి, అప్పుడే మనం లైఫ్లో సాధిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు చాలా చోట్ల కూడా ఈ డ్రగ్స్ ఒక మెనేస్ అయిపోయింది. పిల్లలు చాలామంది బానిసలు అవుతున్నారు. ఆ డ్రగ్స్ నుంచి కూడా దూరం ఉండాలని చెప్పి కోరుతూ, చాలామంది దేశభక్తి గురించి మాట్లాడతారు, ఏదో మ్యాచ్ గెలిస్తే, ఏదో సాధిస్తే ఒక పెద్ద మనమే సాధించినట్లు అనుకుంటారు. కానీ బట్ నిజమైన దేశభక్తి మనం ఎప్పుడు మన ఒక చిన్న ట్రాఫిక్ రూల్ పాటిస్తేనే మనం అది చూపించగలుగుతాము. సో పిల్లలందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ మధ్యలో చాలామంది పిల్లలు, యంగ్ పిల్లలు హెల్మెట్స్ వేసుకోకపోవడం వల్ల చాలా నష్టపోతున్నారు. ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులు, ఫ్యామిలీస్ బాగా నష్టపోతున్నారు. సో వాళ్ళందరూ కూడా కోరడం జరిగింది, మీ తల్లిదండ్రుల్ని, మీ రిలేటివ్స్ని, ఫ్రెండ్స్ని మీరు ప్రేమిస్తారంటే మీరు హెల్మెట్ వాడాలని చెప్పి నేను మరి మరి కోరాను. అదేవిధంగా చైర్మన్ గారు కూడా బాగా పనిచేస్తున్నారు. ఆయన కూడా ఈ ట్రాఫిక్ నుంచి కూడా ప్లస్ డ్రగ్స్ గురించి కూడా అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి కోరడం జరిగింది. నా తరపు నుంచి.